సినీ సంగీతంలో ఆస్కార్ విశ్వ విజేత ఏఆర్ రహమాన్ తన వ్యక్తిగతమైన అనుభవాన్ని గురించి చెప్తూ మతపరమైనటువంటి వివక్ష తనను దెబ్బతీసింది ఒక దశలో అని చెప్పారు. ఒక దశలో తనకు చాలా చిత్రాలు వచ్చాయి, పాతిక చిత్రాలు చేశాను. కానీ తర్వాత కాలంలో మారిన పరిస్థితుల్లో తనకు మతపరమైన కోణం వచ్చి ఉండవచ్చు అన్నారు. అది కూడా ఆయన నిర్దిష్టంగా ఖచ్చితంగా చెప్పలేదు, వచ్చి ఉండవచ్చు, పని లేదు కాబట్టి ఏదైనా కానీ చెయ్యాలి అని చెప్పారు ఆయన. ఏఆర్ రహమాన్ వాస్తవానికి మా తుజే సలాం కానీ, వందే మాతరంకు కట్టిన కొత్త గీతం కానీ, జయ హో కానీ ఇవన్నీ భారతదేశ ప్రతిష్టను సంగీత వినీలాకాశంలో ఉజ్వలంగా ప్రకాశింపచేసాయి. మొదటి ఆస్కార్ తెచ్చిపెట్టి ఆయన దేశభక్తికి ఆయన కట్టిన గీతాలే నిదర్శనంగా నిలుస్తాయి. అటువంటి వ్యక్తి కూడా దీనికి నేను గురయ్యాను అని ఒక మాట చెప్తే దా ఆయన మీద విరుచుకుపడాల్సిన అవసరం లేదు. కానీ బీజేపీ వాళ్ళు, కంగనా రనౌత్ లాంటి వాళ్ళు ఇంకొంతమంది ఆయన మీద చాలా తీవ్రంగా దాడి చేశారు. మీరు ఇలా మాట్లాడతారా, ఈ దేశాన్ని ఇలా అంటారా ఈ పద్ధతిలో. ఆ తర్వాత మామూలుగా లౌకిక భాషలో మాట్లాడే జావేద్ అఖ్తర్ కూడా చాలా ప్రసిద్ధ రచయిత, కవి. ఆయన కూడా నాకెప్పుడు అటువంటిది రాలేదు, కానీ మరి రహమాన్ అలా ఎందుకన్నారు అని ఆయన అన్నారు. పరేష్ రావల్ అలాగే అన్నారు. ఇలా అయిన తర్వాత రహమాన్ మళ్ళీ ఒక అడుగు వెనక్కి వేశారు. సహజమే కదా, సినిమా వాళ్ళు వాళ్ళు గాజు భవనాల్లో ఉంటారు, తప్పకుండా వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేస్తారు. వేసి నన్ను కొన్నిసార్లు మన మాటలను అపార్థం చేసుకుంటూ ఉంటారు. నేను భారతీయుడినైనందుకు గర్విస్తున్నాను, భారతీయుడిగా ఉంటానని ఆయన మళ్ళీ చెప్పారు. ఇంకా చాలా విషయాలు ఆయన చెప్పారు. కానీ ఈ దశలో కశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి, పీడీపీ నాయకురాలు మెహబూబా ముఫ్తీ ఒక ముఫ్తీ ఒక ప్రకటన చేస్తూ, జావేద్ అఖ్తర్ అలా అంటున్నారు, కానీ నిజానికి జావేద్ అఖ్తర్ ఎందుకు అంటున్నారో నాకు తెలీదు, కానీ జావేద్ అఖ్తర్ సతీమణి షబానా ఆజ్మీ స్వయంగా ఇటువంటి మాటలు చెప్పారు. మాకు ఎవరు అద్దెకి ఇల్లు ఇవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదు అని ఒక దశలో ఆమె అన్నారు. కాబట్టి ఈ దేశంలో వివక్ష ఉందా లేదా అన్నది దీన్ని బట్టే తెలుస్తుంది అని ఆమె అన్నారు. మొత్తం మీద మరొకసారి భారతదేశంలో ఇది ఒక దుమారానికి దారితీసి, అందులోనూ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచి పురస్కార ఆస్కార్ పురస్కార గ్రహీతగా నిలిచినటువంటి, ఇప్పటివరకు బహుశా భారతీయ సంగీత దర్శకులు ఎవరు అందుకోనంత పేరు ప్రఖ్యాతులు, పురస్కారాలు, సంపదలు పొందినటువంటి రహమాన్ ఏదో ఉద్దేశంతో ఆ మాట చెప్పారు అనుకోను. ఎందుకు చెప్పారు? నిజానికి ఆయనకు సా సానుభూతి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. పరేష్ రావలే అన్నారు ఉదాహరణకు, మీరు ఎందుకు సార్ ఇవన్నీ మాట్లాడుతున్నారు, we are proud of you అని ఆయన అన్నాడు. We are proud of you అని ఆయన ఏది సవరణ చెప్పిన తర్వాత. కాబట్టి బాధపడుతున్నారు చాలామంది. ఒక ఉద్వేగంలో ఏం చెప్పుండొచ్చు రహమాను, కొంతమంది చెప్పలేకపోవచ్చు. కానీ ఏదైనా ఇంత ప్రతిభావంతులను మనం దూరం చేసుకోవటము, లేకపోతే వాళ్ళలో మనస్తాపం కలిగించటము వాళ్ళకి ఇది ఏమాత్రం వాంఛనీయం? ఇది భారతదేశం యొక్క విశ్వజన విశ్వతత్వాన్ని చాటుతుందా? వసుధైక కుటుంబకం ఉదాత్త చరితనామ అంటూ ఉంటారు కదా. కాబట్టి రహమాన్ మాటలే కాకుండా ఆ మాటల మీద బాధను అర్థం చేసుకోకపోగా ఎదురుదాడికి దిగినటువంటి వాళ్ళ తీరు నిజంగా చాలా హాస్యాస్పదమైంది. సరే, సన్ కొంచెం మధ్యస్థంగా మాట్లాడిన జావేద్ అఖ్తర్ లాంటి వాళ్ళకు కూడా సమాధానాలు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా ఈ వివాదం ఏమవుతుందో తెలీదు. కానీ లోపల రహమాన్ మటుకు డ్యామేజ్ లిమిటేషన్ ఎక్సర్సైజ్, నష్ట నివారణ చర్యలు చేపట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మాటల్లో మాత్రం వాస్తవికత ఆయనకు చెప్పుకున్న దానికి చెప్పుకోవడానికి ఏమీ తేడా లేదు. ఒక ఒక సంగీత దర్శకుడు అది కూడా అన్నాడు, మన దేశం గురించి ఎంత మాట్లాడినా వ్యక్తి స్వేచ్ఛ, తమ భావనను వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉందనే దాన్ని కూడా మనం గుర్తించాలి అని. ఏఆర్ రెహమాన్నే మావాడు కాదు లేదనే విధంగా డిజోన్ చేసుకుంటే ఇంకెవరు మిగులుతారు? ఎంతమంది మిగులుతారు?